Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. శ్రీరస్తు ధనమస్తు వేదికలో మనీ టిప్స్కి మీకందరకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము మనీకి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి టిప్స్ని, అంటే రోజు మనం చేసే రెగ్యులర్ లైఫ్లోనే చేయకూడని పొరపాట్లు, అలాగే మనీని సేవ్ చేసుకునే టిప్స్ని ఎన్నిటినో మనము లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం వారిని అడిగి ఏ అలవాట్లు ఉండడం వల్ల మనీని మనం సేవ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని గురించి వారిని అడిగి క్లారిటీ తీసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే మా.
ఇంతకు ముందు వీడియోస్లో కొన్ని అలవాట్లు మనము అలవాటు చేసుకోవడం వల్ల లక్ష్మి మనతోనే ఉంటుంది అని కొన్ని చెప్పారు. సో మరికొన్ని అలవాట్లు ఏమైనా ఉన్నాయా లక్ష్మిని మనతోనే ఉంచుకోవడానికి?
మనతోనే ఉంచుకోవాలి అని అంటే గనక ఒక బ్రహ్మాండమైన టిప్ ఒకటి ఉంది. అది ఇంట్లో ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి అంశం. ఎందుకంటే ఒక ఇంటి గృహిణి ఒక్కతే పాటిస్తే కుదరదు, అందరూ పాటించవలసిన అంశం. అప్పుడు మీకే తెలుస్తుంది విషయం. తప్పకుండా చెప్పుకుందాం. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమంలో మనీ టిప్స్ ప్రోగ్రామ్కి మీ అందరికీ స్వాగతం. లక్ష్మి ఎప్పుడు కూడా తనని ఎవరైతే గౌరవిస్తారో, తనని ఎవరైతే గొప్పగా భావిస్తారో, తనని ఎవరైతే ప్రాణాధారంగా భావిస్తారో, తనని ఎవరైతే అపురూపంగా భావించి దాచుకుంటారో వాళ్ళతోనే ఉంటుంది. అట్లాగే హృదయం లేని వాళ్ళ దగ్గర మనీ ఉండదు. అంటే ఎదుటివాడి కష్టానికి కరగకపోవటం, ఎదుటివాడికి ఎంత కష్టం వచ్చిందన్నా సరే మనకెందుకు అనుకునే వాళ్ళ దగ్గర మనీ ఉండొచ్చుగాక. చాలామంది దీని గురించి అనుకుంటారు ఈ విషయంలో. ఎందుకంటే చాలామంది ఉన్నారు కటిక రాళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళకి బ్రహ్మాండంగా డబ్బులు ఉన్నాయి, వాళ్ళే ఇవన్నీ పాటించారా అంటే. ఇలాంటివే గతంలో అనిల్ అంబానీ ఏం పాటిస్తున్నాడని బాగున్నాడు అనేసి అంటే, అనిల్ అంబానీ గారి తాలూకా ఉన్నత స్థితికి ఈనాడు అతను శ్రమిస్తున్న జీవితం ఏమిటో ఈ కామెంట్ పెట్టే వాళ్ళకి తెలియదు కదండి.
అవును.
వాళ్ళు వాళ్ళు గత జన్మలో గుడ్ కర్మ ఏ రకంగా వాళ్ళని వెంటాడుతూ వచ్చిందో, వాళ్ళని సంపన్నులను చేసిందో, ప్రపంచంలోనే సంపన్నులుగా నిలబెట్టిందో ఎవరికి తెలుసు. ఇప్పుడు వాళ్ళు చేసేటటువంటి ఏవైనా తప్పులు ఉన్నట్లయితే తప్పకుండా నెక్స్ట్ లైఫ్లో వాళ్ళకి తేడాలు వచ్చేస్తాయి. డబ్బు ఎప్పుడూ కూడా మనిషిని పరీక్షిస్తూ ఉంటుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. లక్ష్మి ఎప్పుడు పరీక్షిస్తూ ఉంటుంది, తను ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, లేనప్పుడు ఎలా ఉన్నారు అన్న.
ఎలా ఉన్నారు?
ఓకే.
ఇది ఖచ్చితంగా పరీక్షిస్తుంది. ఆ పరీక్షకు మనిషి తట్టుకోగలిగిన రోజునాడు ఎన్ని జన్మలెత్తినా పేదరికం అనేది అతడి జీవితంలో రాదు. ఇది నిజం. అట్లాగే ఒకరిని చూసి మనం వాతలు వేసుకునే కంటే మనం ఎంతవరకు శ్రమ పడగలం, ఎంతవరకు ఎర్న్ చేసుకోగలం, ఎంతవరకు దాచుకోగలం, వీటి గురించి ప్లాన్ చేసుకుంటే పోయే.
అవును,
ఎందుకంటే ఈ జీవితం మాత్రమే మనది,
మనది. అవును, తర్వాత ఏంటో తెలీదు.
ఆహా, మరొకళ్ళది మంది కాదు కదా.
మనది కాదు. అవును
ఇతరుల ఉన్నత స్థితికి మనం ఆలోచించటం మొదలు పెడితే వాళ్ళు పడ్డ కష్టంలో ఎంత మనం పడుతున్నాం, వాళ్ళు ఎంత కష్టపడితే ఈ స్థితికి వచ్చారో.
అవును, ఈ స్థితికి వచ్చి ఉంటారు. అవును
ఎవరు రెక్కలు కట్టుకుని వచ్చేది ఇదే సినిమా కాదు. రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోవడానికి ఒక ఐదేళ్లలో ఐదు వందల కోట్లు సంపాదించేసి నిలబడి గ్రూప్ ఫోటోలో శుభం కార్డు పడిపోవడానికి ఏమీ రాదండి. ఉన్నది పోకుండా ఉంటే చాలా సంతోషం.
అవును అవును.
అంచేత కొన్ని కొన్ని అలవాట్లు లక్ష్మి పరీక్షించే సమయాలు, వాటిని మీకు కలిగినప్పుడు మీరు ఎలా ఉన్నారు, కలగనప్పుడు ఎలా మారుతారో చూపిస్తాయండి. ఇదైతే నిజం. పెద్దలను అడగండి, నిజం అని చెప్తారు. అయితే నేను చెప్తున్నది కూడా ఏంటి అంటే, ఈ లక్ష్మీదేవిని మనతో పాటు ఉంచే అలవాటు. ఏంటి అలవాటు? మీరు ఇంట్లో ఐదుగురు ఉన్నారు, ఐదుగురికి కేజీ బియ్యం మీరు వాడాలి అంటే వండుకోవాలి.
వా
రెండు గుప్పిళ్ళు తీసి ఒక దగ్గర పెట్టండి, ఒక డబ్బాలో వేయండి. రెండు గుప్పిళ్ళు కేజీలో తగ్గడం వల్ల ఎవరికీ ఏమీ కాదు. అలా ప్రతిరోజు రెండు గుప్పిళ్ళు తీసి అందులో వేస్తూ ఉండండి, వేసి అన్నం వండుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇట్లాగ వండుకున్న అన్నాన్ని పారేయకుండా తినండి. కొంతమందికి అలవాటు ఉంటుంది, పిల్లల విషయంలో చాలా ఎక్కువ చేస్తుంటారు ఇది.
అవును అవును.
పిల్లలు తింటారనుకుని తల్లులు ప్రేమ కొద్దీ కలిపేస్తూ ఉంటారు. కలిపేసిన తర్వాత వాళ్ళకి చిన్న బొజ్జ నిండిపోతుంది. ఒక్కోసారి వాళ్ళకి తినాలనిపించకపోవచ్చు, పిల్లల మూడ్స్ కదా, తినాలనిపించకపోవచ్చు. దాంతో వీళ్ళు తినలేక, అంత మెత్తగా పిసికింది మనం తినలేం కదా, తినలేక అలా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తుంటారు.
అవును, వేస్ట్ అయిపోతుంది.
అదొకటి చాలా రాంగ్ అండి. పిల్లలకి పాలన్నం పెడుతూ ఉంటాం, ఒక్కోసారి చిక్కటి మజ్జిగ పెడుతూ ఉంటాం పులియకుండా ఉన్నది, లేకపోతే పెరిగేసి పెడుతూ ఉంటాం.
అవును.
ఏమైనట్టు? పాలన్నం పెరుగన్నం తుప్పల పాలైనట్టు, అంతే కదా. దరిద్రాన్ని కొని తెచ్చే అలవాట్లలో ఇదొకటి. చూసుకుని పిల్లలకు కలపండి, ఎంతైనా పెట్టండి, పిల్లల కోసమే కదా, ఎంతైనా పెట్టండి, కానీ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పిల్లలకి పెట్టుకుంటూ చూసుకోండి, వేస్టేజ్ తగ్గుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఎక్కడైతే వేస్టేజ్ ఉండదో అక్కడ లక్ష్మీనారాయణులు ఇద్దరూ ఉంటారు, అందులో డౌట్ ఏం లేదు. తర్వాత ఏంటంటే ఇంట్లో పిల్లలు, యూత్, ఈ పదకొండు అంటే టీనేజ్ పిల్లలు ఉన్నారు ఇంట్లో. ఈ టీనేజ్ పిల్లలతో ఉన్న ఒక దౌర్భాగ్యం ఏంటంటే, పిల్లలు భాగ్యలక్ష్ములు కాకపోతే ఏంటంటే రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత దౌర్భాగ్యమైన తిళ్ళన్నీ తిని, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళు ఏదో పాపం తింటారనుకుని ఈ తల్లి ఇంట్లో వంట చేస్తుంది.
అవును.
ఏంటి నలుగురికి కలిపి చేస్తారు ఆవిడ, వాళ్ళు బయట సగం వేసేసి వస్తారు.
చేస్తారు. బయట తినేసి రావడం వల్ల ఫ్రెండ్స్‌తోనో లేకపోతే హ్మ్.
ఇంట్లోనే ఏదో ఒకటి ఉంటాయి, ఆడామగ తేడా లేదు ఈ రోజుల్లో, అంద అన్నింటా సమానం. తినేసి వచ్చిన తర్వాత ఇంట్లోనే తినలేరు, లేకపోతే మర్నాడు పొద్దుటికి ఉంటే ఉంటుంది, లేకపోతే చెప్పలేము, అది గ్యారంటీ లేవు.
అవును. అవును. చెప్పలేము. అవును.
ఇప్పుడు ఏంటంటే సారహ పృథ్వీ సారహీన, ఎందుకంటే పంటలు సారహీనం,
మందులేసిన మెటీరియల్స్ అన్నీ. అవును.
ఉండడం లేదు ఏవీని,
అవును. అవును. స్టాక్ ఈ ప పొద్దున పూట వండింది సాయంత్రానికే పాడైపోతున్న రోజులివి.
పాడైపోతున్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టినా ఉండడం లేదు.
అవును. హ్మ్.
పాపం ఆ తల్లి ఎంతో కష్టపడి సాయంత్రం ఇద్దరు పిల్లలు తింటారనుకుని తనకి తన భర్తకి ఇద్దరు పిల్లలకి వండిన తర్వాత ఆ ఇద్దరు పిల్లలు బయట ఎక్కడో మెక్కొచ్చి సరిగా తినకపోతే వాళ్ళు పడేసే ఫుడ్ ఏమైనట్టు.
హ్మ్. హ్మ్.
ఇలా వేస్టేజ్ అయిన ఫుడ్తో కొన్ని దేశాలు బతకొచ్చు ఇండియాలో.
అవును.
ఈ అలవాటు ఒకటి కట్ చేసుకోండి. మీకు కావలసినంతే తినండి.
హ్మ్.
అంటే మేము ఇప్పుడు అంతే చేస్తున్నాం కదా అంటే వండేసాక చెప్పడం కాదు, ముందే చెప్పండి, అమ్మ మేము ఇవాళ ఎక్కువ తినాం, మా కోసం ఎక్కువ ఉంచొద్దు, ఒక్క కప్పు ఉంచి ఇద్దరం తినేస్తాం, అయిపోయింది.
<chuckles> ముందే చెప్పాలి. హ్మ్. హ్మ్. అంతే.
చెబితే తల్లి అర్థం చేసుకునే స్టేట్లో ఉండదని వాళ్ళు చెప్పరు.
హ్మ్.
బయట ఎందుకురా తింటున్నావు, ఇంట్లో తినొచ్చు కదా, అవన్నీ ఎందుకులే, ఈ ఇలా క్లాస్ మొదలెడుతుందని వాళ్ళు చెప్పరు. చెప్తే నేను తగ్గిస్తాను కదా అని ఈవిడంటుంది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఎప్పటికి తీరేను.
<chuckles> హ్మ్.
అందువల్ల ఏంటంటే మీరేం చేస్తారు తెలుసండి, కొంచెం కష్టమైనా వినడానికి కటుగా ఉన్నా ఇది చేసి చూడండి, వాళ్ళలో మార్పు వస్తుంది. మీరు నోరు తెరిచి చెప్పలేనప్పుడు, ఏ విషయంలోనూ కూడాను కఠినంగా ఉండలేనప్పుడు, కన్న ప్రేమ మిమ్మల్ని పాశం బలంగా లాగేస్తున్నప్పుడు ఓ పని చేయండి.
<chuckles>
వాళ్ళ వల్ల ఏదైతే అన్నం ఉండిపోయిందో మరుసటి రోజు పొద్దుట అదే వేడి చేసి పెట్టండి.
హ్మ్.
వేడి చేసి పెడితే ఇదేంటిది నిన్నటిది నాకు పెడుతున్నావు అని అడుగుతారు. మరి నిన్న నువ్వు తినాల్సిన అన్నం రా ఇది, ఎవడు తింటాడు?
హ్మ్.
నువ్వు కావాలంటే నీ ఫ్రెండ్స్తో తిను, నీకు నచ్చిన చోటు తిన్నా అన్నా నేనేమంటాను, కానీ ఇంట్లో ఒక్క మెతుకు వేస్ట్ అయినా నేను ఒప్పుకోను.
హ్మ్.
కాబట్టి మళ్ళీ రేపు నీకు ఈ సీన్ రాకూడదంటే నువ్వు ఇవాళ సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడు నువ్వు తినడానికి వస్తావా రావా అన్నది నాకు చెప్పు.
ముందుగా చెప్పాలి. హ్మ్. అనేది అలవాటు చేయాలి.
అది అలవాటు చేయండి.
అవును.
టీనేజర్స్కి అలవాటు చేయాలి.
హ్మ్.
అలవాటు చేస్తే చాలా వరకు వాళ్ళ జీవితం కూడా బాగుపడుతుంది.
హ్మ్.
లేకపోతే అడ్డమైన గడ్డి బయట తిని వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు,
ఇటు వండింది వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు, సో కుటుంబ సంబంధాలు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి.
<chuckles> హ్మ్.
ఈ రప్చర్స్కి దూరంగా ఉండాలి అని అంటే కాస్త లక్ష్మీదేవిని దగ్గర చేసుకునే అలవాటు ఏంటి అంటే అన్నాన్ని పారేయకుండా ఉండటం.
హ్మ్.
కొంతమంది ఏంటంటే బయట అన్నీ కానిచ్చేసి తినేసి వచ్చి పెద్దవాళ్ళతో కలిసి టేబుల్ దగ్గర కూర్చుని అలా చేకడిగేసుకుంటారు.
అవును.
అదే ముద్దులో నాకు అర్థం కాదు, చేకడిగేసుకుంటారు.
<chuckles>
ఆ కంచం నా కళ్ళతో నేను చూసాను, ఆ కంచం అలా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తారు, అంటే సింకులో పడేస్తారు.
హ్మ్.
అందులో ఇంత అన్నం ఉంటుంది. తీసిన పని మనిషికి ఎంత ప్రాణం ఉసూరుమంటుంది.
అవును.
వీళ్ళకి ఇలాగ ఎక్కువైపోయి పడేస్తున్నారు కానీ ఈ అన్నం కోసమే కదా నేను వీళ్ళ ఇంట్లో గిన్నెలు తోముతున్నాను అన్న ఫీలింగ్ ఉంటుంది.
కష్టపడుతున్నాను అని అనుకుంటాం.
నా పిల్లలకైతే ఓ పూట కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకు అంత కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించడం? అంచేత అన్నాన్ని వృధా చేయకండి, దయచేసి అన్నాన్ని వృధా చేయకండి, తినే పదార్థాలని వృధా చేయకండి. అవి మరొకరి పొట్ట నింపుతాయి, మీకు అక్కర్లేంది.
అవును
తప్పకుండా మరొకళ్ళకి ఇవ్వండి, మరొకరి ఆకలి తీర్చండి. ఈ రకంగా మీరు ఎప్పుడైతే మారుతారో మీ ఆర్థిక పరిస్థితి ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇందులో నిజాన్ని మీరు అనుభవిక వేద్యంగా తెలుసుకోవాల్సిందే తప్ప నేను చెప్పడానికి ఏమీ లేదు.
అవును
కనుక అన్నాన్ని వృధా చేయకండి, అన్నలక్ష్మిని కాదనుకోకండి, లక్ష్మిని నిరసించకండి, ఇన్సల్ట్ చేయకండి.
అవును.
సరేనా? ఇంకొక మంచి టిప్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంటిల్ then నమస్తే.
వేస్టేజ్ అనేది కంట్రోల్ చేయడానికి ఈ టిప్ అనేది చాలా చక్కగా యూజ్ అవుతుందమ్మా కదా. వేస్ట్ చేయకుండా ఉంటే అది మనకు సేవ్ అయినట్టే.
అంతే కదా మరి.
బాగుంది. Thank you so much. మనం కూడా మన ఇంట్లో ఆహార పదార్థాలు కావచ్చు, లేదంటే ఏదైనా కానీ వేస్ట్ అవుతున్నాయా, మరి ఎందుకు వేస్ట్ అవ్వాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అని ఒకసారి వేస్ట్ చేసే అలవాటుని సరిచేసుకొని మనీని సేవ్ చేసుకుందాం. మరొక మనీ టిప్తో మిమ్మల్ని కలుస్తాం. నమస్తే.
నమస్తే.